Hello, hi, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనకు దాదాపుగా పార్లమెంట్ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికలతో పాటు అనేక రాష్ట్రాలలో జరిగినటువంటి ఎన్నిక ఎన్నికల ఫలితాలు పూర్తి స్థాయిలో మనకు అందుబాటులోకి వచ్చేసాయి. మరి పార్టీల బలబలాలను చూసుకున్నట్టయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూటమికి రెండు వందల ముప్పై తొమ్మిది సీట్లు, రెండు వందల తొంభై ఒక్క సీట్లు ఎన్డీఏ కూటమికి సీట్లు మనకు వచ్చి వచ్చినట్టుగా మనకు పూర్తి సమాచారం ఉంది. కాబట్టి మరి కేంద్రంలో ఏ ప్రభుత్వము ఏర్పడబోతుంది? ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి పూర్తిగా single digit, Bharatiya Janata Party largest biggest పార్టీగా ఈ ఎన్నికల్లో నిలిచినప్పటికీ కూడా స్వతహాగా భారతీయ జనతా పార్టీకి గవర్నమెంట్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసే సత్తా లేకపోవడము, అదే రకంగా ఎన్డీఏ కూటమి వాళ్ళు ఎలక్షన్లో కూడా కలిసి పోటీ పోటీ చేసినటువంటి కూటమిలో భాగంగా ఇటు టీడీపీ, జనసేన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒంటరి పోరాటము, మళ్ళా అనేక రాష్ట్రాలలో వాళ్ళ కూటమిలు అభ్యర్థులతో కూటమి పార్టీలతో కలిసి పోటీ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు స్పష్టంగా ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది అనేది ఇందాకనే మనం నరేంద్ర మోడీ గారి స్పీచ్ కూడా ఢిల్లీలో వినడం జరిగింది. అదే రకంగా చూసుకున్నట్టయితే మరి కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూడా మనకు ఈరోజు ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు వాళ్ళ యొక్క పార్టీ పనితీరు, పర్ఫార్మెన్స్ గురించి చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మనం బేరే చేసుకొని చూసినప్పుడు ఈ ఫలితాలను ఎట్లా చూద్దామంటారు? ఈ ఫలితాలను ముఖ్యంగా మనము ఇది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు చాలా ఊహజనితంగా ఊహలకు అందనటువంటి ఒక అద్భుతమైన ప్రజా తీర్పు అనేది మనకు ఈ దేశవ్యాప్తంగా కూడా కనబడుతుంది అనేక రాష్ట్రాలలో చూసినప్పుడు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక పార్టీ ఏకఛత్రాధిపత్యంతో ఏ పార్టీ కూడా మనగడ అనేది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరము. అదే రకంగా ఈ ఎన్నికల్లో ప్రజల తీర్పు, యావత్ దేశ ప్రజల తీర్పు కూడా మనకు బలమైన ప్రతిపక్షంగా కాంగ్రెస్ కూటమికి, ఇండియా కూటమికి వాళ్ళు పట్టం కట్టడం కూడా ఒక అభినందనీయం, మరి ఆలోచించదగినటువంటి అంశము. మరి నరేంద్ర మోడీ గారు గట్టిగా మేము నాలుగు వందల సీట్లు గెలుచుకొని తీరుతామని వాళ్ళు సంకల్పంతో అనేక సభలలో వాళ్ళు చెప్పినప్పటికీ కూడా అనేక వీడియోలలో నేను చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి ఫేజ్ల వారీగా జరుగుతున్నటువంటి నాలుగు విడతలు జరిగిన తర్వాత నేను విశ్లేషణ చేసి చెప్పడం జరిగింది. రెండు వందల ఇరవై సీట్లకు పరిమితం అవుతుంది. ఆ తర్వాత రెండు మూడు దఫల పోలింగ్ మిగిలి ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ ఈసారి అలయన్స్తోనే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నేను ముందుగానే ఊహించి చెప్పడం జరిగింది. నాకున్నటువంటి సమాచారం, నాకున్నటువంటి పరిజ్ఞానం, నాకున్నటువంటి అవగాహన అనుభవంతో ఒక జర్నలిస్ట్గా, ఒక సామాజిక విశ్లేషకునిగా నేను క్షేత్రస్థాయిలో తిరుగుతుంటాను కాబట్టి ఆ అంచనా ముందే నేను మీకు చెప్పడం జరిగింది. నా వీడియోలలో మీకు ఇవన్నీ కూడా వీడియోలు కనబడతాయి. అదే రకంగా మరి ఇప్పుడు అదే రకంగా సంకీర్ణ ప్రభుత్వం అంటే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు లోపు నరేంద్ర మోడీ గారు మూడవ సారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. మరి అదే రకంగా ఈ ఈసారి బలమైన ప్రతిపక్షం అనేది ఇక్కడ మనకు ఉన్నది కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో స్ఫూర్తి బలమైన ప్రతిపక్షం ఉండాలి. ఆ ప్రజాస్వామ్యానికి స్ఫూర్తిగా ఉంటుంది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడే పరిపాలన పగ్గాలనేది పరిపాలన కానివ్వండి లేదా ప్రజలకు అన్ని దిశలుగా లాభాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రజలకు ఒక భరోసా ఉంటుంది. నియంత్రిత పోకడలకు అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి. అన్ని వ్యవస్థలను నిర్వీర్యం కాకుండా ఈ ప్రతిపక్షాలు అడ్డకట్టు వేస్తూ మరి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా అడుగులు పడతాయని మనం ఆశించవచ్చు. అదే రకంగా మరి ఈ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యావత్ దేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ చేసినటువంటి పాదయాత్ర ఆ ప్రభావం అనేది మన గత కొన్ని అసెంబ్లీ జరిగిన ఎన్నికల్లో రాష్ట్రాలలో కనబడ్డది. అదే రకంగా పార్లమెంటు మీద కూడా అతని పాదయాత్ర ప్రభావం మనము ఉన్నదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదే రకంగా కాంగ్రెస్ ఇంకా బలంగా యాభై మూడు స్థానాల నుండి ఈరోజు వంద సీట్లు సొంతంగా సాధించగలిగిందంటే కాంగ్రెస్ పార్టీ కూడా గొప్ప విజయమే. అదే రకంగా వాళ్ళ అలయన్స్ కూడా ఉదాహరణకి పశ్చిమ బెంగాల్లో విడివిడిగా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ, లేదంటే హర్యానా పంజాబ్లో విడివిడిగా ఆప్తో పోటీ చేసిన, ఇతర రాష్ట్రాలలో సీట్లు తగ్గినా కూడా ప్రతిపక్షాలు వాళ్ళ అలయన్స్తో కలిసి పోటీ చేసినా కూడా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క అంతర్గత విభేదాలు లేదా రాష్ట్రాల వారీగా వాళ్ళకు బలమైనటువంటి నాయకులు లేకపోవడము, ఈ ప్రధాన కారణాల చేత కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయిలో ఇంకా సీట్లు సాధించలేదనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను. మరి నరేంద్ర మోడీ గారు ఏకఛత్రాధిపత్యంలో నరేంద్ర మోడీ గారు చరిష్మను నమ్ముకొని క్యాడర్ కానీ పార్టీ కానీ ఈ ఎన్నికల్లోకి వెళ్ళినప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా అనుకున్న స్థాయిలో వాళ్ళు చరిష్మా మసకబారుతుందని నేను ముందే నరేంద్ర మోడీ గారి చరిష్మా అనేది మసకబారింది. ఈ ఎన్నికల్లో ఆ చరిష్మా వలన ఓట్లు పూర్తి స్థాయిలో వాళ్ళు రాబట్టలేరు అనేది కూడా నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైతే ఏమి ఇప్పుడు ఆల్రెడీ మనకు ఈ నరేంద్ర మోడీ గారు తిరిగి మనకు ప్రధానమంత్రిగా మూడోసారి కాబోతున్నారు. మరి ఆ దిశగానే ఇప్పుడు బలమైన ప్రతిపక్షం కూడా మనకు ఉంది కాబట్టి రానున్న రోజుల్లో పరిపాలన ఏ రకంగా కొనసాగుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమికి గత రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటే మూడు వందల మూడు సీట్లు అంటే సంపూర్ణమైన మెజారిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అలయన్స్తో కూడా వాళ్ళు ఎన్డీఏ అలయన్స్ అలయన్స్తో కూడా వాళ్ళు పరిపాలన కొనసాగించారు. పోతే అక్కడ ఏంటంటే బలంగా ఏకఛత్ర ఆధిపత్యంలో అనేక కఠోరమైన నిర్ణయాలు దేశానికి సంబంధించి కానీ, పార్టీకి సంబంధించి కానీ, లేదా ప్రతిపక్షాలకు సంబంధించి కానీ వాళ్ళు నిర్ణయాలు తీసుకోగలిగారు. కానీ ఇప్పుడు ఈ అలయన్స్ అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి అలయన్స్లో ఏర్ప ఏర్పడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము మరి ఆ రకంగా నరేంద్ర మోడీ గారు పరిపాలనలో ఆ దృఢత్వాన్ని కనబరుస్తారా లేదా ఏ దిశగా పరిపాలన కొనసాగుతుందనేది మనం వేచి చూడాలి. అలాగే ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఈ పక్షాలు మరి ఏకపక్షంగానే ఇండియా కూటమిగానే ఉంటాయా, లేదనుకుంటే మళ్ళా కొన్ని ఈ చీలికలు జరిగే అవకాశాలు ఉంటాయనేది మనకు ముందు ముందు గమనిస్తే తెలుస్తాయి. మొత్తానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు, కొన్ని రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు చూసుకుంటే ప్రజా తీర్పు అనేది ఒక అద్భుతమైన తీర్పుగా నేను అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో, ప్రజాస్వామ్య దేశంలో ఏ ఒక్క పార్టీకి సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వ ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ప్రతిపక్షాలు కూడా ఖచ్చితంగా ప్రతిపక్షానికి ఆదరణ అనేది ఇవ్వవలసిన, అంటే ఆ ప్రతిపక్షానికి కూడా బలంగా బలం చేకూర్చి వాళ్ళకు కూడా నిలబెట్టవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి గత రెండు వేల పద్దెనిమిదితో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగులో మనకు భారతదేశంలో గట్టి ప్రతిపక్షం అనేది ఇక్కడ ప్రజలు ప్రతిపక్షానికి కూడా బలమైన తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఈ దేశ యొక్క పరిస్థితులు, అంతర్జాతీయ పరిస్థితులు మరి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది మనం వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.